Paramacharya స్వామి వారు దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకుని సమీపంలో ఉన్న ఆనందతాండవపురం చేరారు. ఆ ఊరిలోని పండితులు, ప్రజలు స్వామికి అఖండ స్వాగతం పలికారు. ఆ జనసమూహంలో అనేక మంది బాలులు కూడా ఉన్నారు. ఆ బాలురందరినీ పిలిచి శ్రీరామాయణ మహాని 100 పర్యాయాలు వ్రాసి ఆ పత్రాలను తనకి చూపించవలసిందిగా మహాస్వామి వారు చెప్పారు. వారు అదేవిధంగా శ్రీరామాయణ మహాని 100 సార్లు వ్రాసి ఆ పత్రాలన్నింటినీ స్వామివారికి సమర్పించారు. వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను స్వామివారు బహూకరిస్తున్నారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామివారు అరవంలో సొల్లు సొల్లు, నీవు వ్రాసింది నీ నోటితో చెప్పు చెప్పు అని ఆదేశించారు. అక్కడ స్వామివారు చుట్టూ మూగిన పండితులందరూ కూడా అయం మూకహ అయం మూకహ, అతడు మూగవాడు మూగవాడు అని వారికి సంస్కృతంలో విన్నవించారు. అయినా స్వామివారు వారి మాటలను విననట్టుగా మరలా ఆ పిల్లాని వైపు తిరిగి నీ సొల్లు సొల్లు, నువ్వు చెప్పు చెప్పు అన్నారు. అంతటా బాలుడు శ్రీరామాయ నమః అని అందరూ వినేటట్లుగా బిగ్గరగా అరిచాడు. కామాక్షి స్వరూపమైన మహాస్వామి వారు అన్నది నిజమై తీరుతుంది.